Hi friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో జిగురు లేకుండా పొడి పొడిలాడుతూ సూపర్ టేస్టీగా ఉండే బెండకాయ వేపుడిని చిన్న చిన్న టిప్స్తో మనం చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా తయారు చేసుకున్న bendakaya vepudu వన్ వీక్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు తయారీ విధానాన్ని చూసేద్దాము. ముందుగా అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ క్యాస్ట్ ఐరన్ కడాయి తీసుకున్నానండి. ఇదైతే తక్కువ ఆయిల్తోనే టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇది లేకపోతే నార్మల్ కడాయిలైనా తీసుకోవచ్చు. ఇందులోకి అయితే రెండున్నర టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలండి. ఈ ఆయిల్లోకి మనము కట్ చేసి పెట్టినటువంటి బెండకాయ ముక్కల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ అర కేజీ బెండకాయలు తీసుకున్నానండి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇక్కడ చూస్తున్నారు కదా, మీడియం థిక్నెస్తో బెండకాయ ముక్కలు కట్ చేసుకోవాలి. వీటిని అయితే మనము మూత పెట్టకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకుందామండి. ఈలోపు వెల్లుల్లి కారం తయారు చేసుకుందాము. అందుకోసం నేను ఒక వెల్లుల్లి గడ్డ మొత్తాన్ని ఇలా పాయల కింద చేశాను అనమాట, వలచలేదండి, ఇలాగే తీసుకుంటున్నాను డైరెక్ట్గా మిక్సీ జార్లోకి. అలాగే తగినంత కారం, ఉప్పు వేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని గ్రైండ్ చేసుకుంటే మనకి మంచి ఫ్లేవర్తో వెల్లుల్లి కారం రెడీ అయిపోతుంది. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఈలోపు బెండకాయ ముక్కలు చూడండి ఎంత చక్కగా వేగిపోయాయో, అసలు జిగురు లేకుండా బాగా పొడి పొడిగా వేగిపోయాయి. వీటిని పక్కకు తీసేసుకొని ఈ మిగిలిన ఆయిల్లోకి పోపు దినుసులు వేసుకుందాము. మినప్పప్పు, శనగపప్పు ముందుగా ఒక టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర ఒక టీ స్పూన్ దాకా వేసుకొని వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. పోపు దినుసులు కాస్త ఎక్కువ ఉంటే ఈ వేపుల్లోకి చాలా బాగుంటుందండి. ఇవి వేగిన తర్వాత పొడవుగా కట్ చేసిన నాలుగు బయట పచ్చిమిర్చి, అలాగే ఒక చిన్న సైజు ఉల్లిపాయ, రెండు రెమ్మల కరివేపాకుని వేసుకొని బాగా వేయించుకోండి. ఇవి కూడా వేగిన తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న బెండకాయ ముక్కల్ని వేసేసుకొని అలాగే ఇందులోకి కొద్దిగా అంటే చిటికెడంత పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందామండి. మనం వెల్లుల్లి కారంలో కారం, ఉప్పు వేసేసాం కాబట్టి సపరేట్గా ఇక్కడ వేయాల్సిన అవసరం ఉండదన్నమాట. తాలింపులో బెండకాయ ముక్కల్ని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి కారాన్ని తగినంత వేసుకోవాలి. ఒకవేళ మిగిలినట్లయితే దాన్ని మనం మిగతా వెజ్ వేపులలోకి వాడుకోవచ్చు, లేదా డైరెక్ట్గా అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్న వెల్లుల్లి కారంతో చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడైతే వెల్లుల్లి కారం వేసిన తర్వాత ఇంకొక మూడు నాలుగు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలాగే లో టు మీడియం ఫ్లేమ్లో. మనము ఇక్కడ క్యాస్ట్ ఐరన్ కడాయి తీసుకున్నాం కాబట్టి బాగా పొడి పొడిలాడుతూ వస్తుందండి మిగతా కడాయిల కంటే కూడా. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా, చాలా టేస్టీగా వస్తుందండి. వేపుడు కూడా మంచి ఫ్లేవర్తో ఉంటుందన్నమాట. ఒక మూడు నాలుగు నిమిషాలు అయిపోయిందండి. మనకి పొడి పొడిలాడుతూ ఈ వెల్లుల్లి కారం అంతా కూడా బాగా వేగింది కాబట్టి bendakaya vepudu రెడీ అయిపోయింది. సో వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వేపుని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అన్నంలోకి పప్పు, రసం, సాంబార్ లాంటివి చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా ఇలా bendakaya vepudu చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి తయారు చేసి పెట్టుకుంటే వన్ వీక్ లేదా టెన్ డేస్ వరకు నిల్వ ఉంటుందన్నమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.